ఓం సాయిరామ్. ఈ ఎపిసోడ్లో మనం బాబావారి అత్యంత స్ఫూర్తిదాయకమైన లీలల్లో ఒకటైనటువంటి బాబా తన ఒక భక్తుడికి పవిత్ర ధునిలో పన్నెండు వందల కట్టెలను వేసే ఒక అద్భుత అవకాశం, ఆశీర్వాదం ఇచ్చి అతనిని జన్మ జన్మాంతరాల పాపాల నుండి విముక్తుణ్ణి చేసిన ఒక దివ్య సంఘటనను తెలుసుకుందాం. ఈ విషయాన్ని శ్రీమతి పవన నిర్మల ప్రభావతి గారు రచించినటువంటి శ్రీ షిరిడి సాయినాథ్ భాగవతంలోని ఇరవయో అధ్యాయం నుండి తీసుకోవటం జరిగింది. ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. ఒకరోజు జమునాబాయి అనే భక్తురాలు బాబా వద్దకు వచ్చి తన భర్త తాగుడుకు అలవాటు పడ్డాడని, పగలు రాత్రి తాగుతున్నాడని, కుటుంబ బాధ్యతలు పట్టించుకోవటం లేదని, తనతో గత మూడు నెలలుగా మాట్లాడడం లేదని చెప్పి చాలా బాధపడతారు. తన జీవితమే భారంగా ఉందని కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ తనని ఈ క్లిష్ట పరిస్థితుల నుండి కాపాడమని బాబాను వేడుకుంటారు. అప్పుడు బాబా ఆమెకు ఊదీనిచ్చి ఆమె భర్తకు నీటిలో వేసి తాగిచ్చి ఆ సాయంత్రమే తన వద్దకు పంపించమని చెప్తారు బాబా. బాబా చెప్పినట్టే జమునాబాయి చేస్తారు. ఆ రోజు సాయంత్రమే ఆమె భర్త యదుగోపాల్ బాబా వద్దకు వెళ్ళి బాబాకు సాష్టాంగ నమస్కారం చేసుకుంటాడు. అతను బాబాతో ఇలా అంటాడు, బాబా, నేను నిజంగా తాగుడు మానుకోవాలనుకుంటున్నాను, కానీ నేను మానలేకపోతున్నాను. దయచేసి నన్ను ఈ అలవాటు నుండి బయటపడేయండి బాబా అని వేడుకుంటాడు. అప్పుడు అతనితో బాబా అంటారు, నీవు నిజంగా అలవాటును మానాలనుకుంటే రోజు సాయంత్రం నా దగ్గరకు వచ్చి రాత్రంతా ఇక్కడే ఉండి ముప్పై రాత్రులు నాకు సేవ చెయ్యి, అప్పుడే నీకు ప్రార్థన నెరవేరుతుంది అని అంటారు బాబా. ఆ రోజు నుండి యదుగోపాల్ రోజు సాయంత్రం బాబా దగ్గరకు వెళ్ళటం మొదలు పెడతాడు. బాబా అతనిని రాత్రంతా మెలుకొని ఉండి ధునిలో కట్టెలను ఒక్కొక్కటిగా వేయమని చెప్తారు. మొదట వేసిన కట్టె పూర్తిగా కాలిన తర్వాతే మరొక కట్టెను వేయమని చెప్తారు బాబా. ఇలా చేసేందుకు అతను చాలా జాగరూకతతో ఉండాలని, అసలు నిద్రపోకూడదని అంటారు బాబా. అలా కట్టెలను వేయటమే కాకుండా ఆ కట్టెలు వేస్తున్నప్పుడు అతనిని తన ఇష్టదైవం యొక్క నామాన్ని కూడా జపించమని చెప్తారు బాబా. బాబా అంటారు, ఒకవేళ నువ్వు ఇలా చేయటంలో విఫలమైతే నువ్వు మరణిస్తావు అని అంటారు. అలాగే బాబా, మీరు చెప్పినట్టే చేస్తాను అని యదుగోపాల్ రోజు ప్రతి సాయంత్రం బాబా దగ్గరకు బాబా చెప్పినట్టుగా వెళ్ళి రాత్రిళ్ళు మేలుకొని ఉండి ఒక్కొక్క కట్టె వేస్తూ ఉంటాడు. బాబా అతనికి భగవత్నామం జపించమని చెప్తే అతను తన ప్రమేయం లేకుండా తనకు తెలియకుండానే సాయిరామ్, సాయినాథ్, సాయిబాబా అని జపించటం మొదలు పెడతాడు. బాబా నిర్దేశించినట్టుగానే తూచా తప్పకుండా ముప్పై రాత్రులు భక్తి శ్రద్ధలతో పవిత్ర ధునికి సేవ చేస్తాడు. ముప్పై రోజుల తర్వాత బాబా దగ్గరకు వెళ్ళి, బాబా, మీరు చెప్పినట్టుగానే ముప్పై రోజులు పూర్తి చేశాను, ఇంకా నేను ఆపవచ్చా బాబా అని వినయంగా అడుగుతాడు యదుగోపాల్.
బాబా నవ్వుతూ ఇంకొక పది రోజులు కొనసాగించు అని చెప్తారు. మరో పది రోజులు కూడా బాబా నిర్దేశించినట్టుగా భక్తి శ్రద్ధలతో తనకిచ్చిన పనిని పూర్తి చేస్తాడు యదుగోపాల్. అంటే నలభై రోజులు ఒక మండలం పాటు పవిత్ర ధునికి సేవ చేసే మహద్భాగ్యాన్ని పొందుతాడు యదుగోపాల్. ఆఖరి రోజున అతను బాబా దగ్గరకు వెళ్ళి, బాబా, నేను నలభై రోజుల్లో పన్నెండు వందల కట్టెలను వేస్తూ మీ నామాన్ని జపించాను బాబా అని అంటాడు. అప్పుడు బాబా అతనికి ఆ సేవకున్నటువంటి లోతైన అర్థాన్ని ఇలా తెలియజేస్తారు. నువ్వు ఇన్ని వందల కట్టెలను ధునిలో సమర్పించాలని అనుకోకు యదుగోపాల్. వాస్తవానికి నువ్వు నీ జన్మ జన్మాంతరాల పాపాలను తగలబెట్టావు. కాలమనే అగ్నిలో మన జీవితం నిమిష నిమిషానికి కాలిపోతున్న విషయాన్ని రాత్రిపూట ఇలా ధునిలో కట్టెలు వేయటం అనే ఈ సత్యం ద్వారా నీకు తెలియజేశాను అని అంటారు బాబా. యదుగోపాల్ బాబా వారి మాటలతో ఈ సేవ వెనకాలన్న ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను తెలుసుకుంటాడు. పూర్తి రూపాంతరం చెందిన మనసుతో తన ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుండి అతను అన్ని చెడు అలవాట్లను విడిచిపెడతాడు. నిజాయితీని పాటిస్తూ తన కుటుంబం పూర్తి బాధ్యతను చేపడతాడు. తన భార్యని పిల్లల్ని చక్కగా చూసుకుంటూ సుఖమయమైన జీవితాన్ని గడుపుతాడు. ఆ తర్వాత కాలం నుండి ప్రతి సంవత్సరం తన బతికినంత కాలం సంవత్సరానికి ఒకరోజు తన కృతజ్ఞతను తెలియజేసుకుంటూ పన్నెండు వందల కట్టెలను ద్వారకామాయిలో ధునికి సమర్పించటం మొదలు పెడతాడు. బాబా వారి ఈ దివ్యలీల తన భక్తుల పట్ల చూపించేటువంటి అపారమైన కరుణను తెలియజేస్తుంది. జన్మ జన్మాంతరాల కర్మలను కూడా తగలబెట్టి వారి జీవితాల్లో ఎలా భక్తి జ్వాలను వెలిగించారో బాబా వారి ఈ పవిత్ర ఆశీర్వాదం వల్ల మనం తెలుసుకుంటాం. బాబాకు ఎవరిని ఎలా ఉద్ధరించాలో తెలుసు. మనం గమనిస్తే వారు పాటించే పద్ధతులు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. మనం ఎంత ఆలోచించినా మనకు అర్థం కానటువంటివి బాబా వారి అద్భుత లీలలు. అవి మన అవగాహనకు మించినవి. ఒక్కొక్కసారి వారి కరుణ పొందే ముందు మనకు కష్టంగా అనిపించవచ్చు. కానీ బాబా వారు చెప్పే చేసే ప్రతి పనిలోనూ మన శ్రేయస్సే దాగి ఉంటుంది. బాబా తన భక్తుల్ని ఎప్పుడూ విడిచిపెట్టరు. తను నిశ్చయించిన సమయంలో తను ఎన్నుకున్న విధంగా ప్రతి ఒక్కరిని కాపాడతారు. తన మార్గదర్శకత్వాన్ని అందిస్తారు. బాబా చూపించినటువంటి శ్రద్ధా సబూరిని పాటిస్తూ వారు చూపించిన మార్గంలో నడుచుకుంటూ పోవటమే భక్తులుగా మన పని. బాధ ఉన్న చోట శాంతిని, నిరాశ ఉన్న చోట సరైన మార్గాన్ని చూపిస్తారని తెలుస్తుంది. బాబా మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ తన కరుణా కటాక్షాలను మనపై కురిపించమని బాబాను మనస్ఫూర్తిగా మరొక్కసారి ప్రార్థిస్తున్నాను. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరామ్.